తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మొన్నెముత్తేరి గ్రామంలో సాయి సేవా ట్రస్ట్ సూళ్లూరుపేట ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం 25/5/2025 తేదీన ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమైంది. దీనికి ముఖ్య అతిథిగా టైనీ టాట్స్ విద్యా సంస్థల అధినేత వేనాటి ధనంజయ రెడ్డి ఆవిష్కరించారు. ఉచిత వైద్య శిబిరమునకు విచ్చేయుచున్న ప్రముఖ వైద్య నిపుణులు doctor C Venkataramana, MD, DM, international cardiologist, heart and maternity hospital, Tirupati, doctor R Nirupama, MBBS, DGO, MBA, doctor Dinesh Kumar Dodla, MS orthopaedic surgeon, doctor Paruchuri Subrahmanyam, ప్రముఖ వైద్య నిపుణులు Sullurpeta, Modugula Vijay Kumar, American laser eye hospital Sullurpeta, doctor Sairam వైద్య బృందం మొదలగు వారు హాజరయ్యారు. ఉచిత వైద్య శిబిరానికి చుట్టుపక్కల పల్లెల నుంచి సుమారు 200 మందికి పైగా విచ్చేశారని వైద్య నిపుణులు తెలిపారు.
నిజంగా సన్మానాలు అంటే ఇష్టం లేదా? నాకు తెలుసు, అందుకని నేను నెక్స్ట్ ఇంకో రండి. పెట్టేసి. నెక్స్ట్ రండి. ఇంకా నెక్స్ట్.
ఇక్కడ చూడమ్మా.
ఇటు చూడండి బాస్.
ఇంకోన్నారు నేను ఇంకోన్నారు.
ఉండండి.
నా పేరు డాక్టర్ వెంకటరమణ అండి. నేను కార్డియాలజిస్టు, తిరుపతిలో ప్రాక్టీస్ చేస్తుంటాను. హాస్పిటల్ తిరుపతిలో ఉంటుంది. మన సుబ్రహ్మణ్యం గారును, మస్తాన్ గారును ఒక ఈ గొప్ప కార్యక్రమం, ఒక ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి నన్ను రమ్మని పిలిచినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. నేను ఇప్పుడు అటెండ్ అయ్యాను. సో ఇక్కడ చాలా గొప్ప వర్క్ జరుగుతుంది. ఓల్డేజ్ హోమ్ ఉంది. సో షిరిడి సాయి మందిరం, ఒక మందిరం ఉన్నది. మందిరం తరపున ఈ ఓల్డేజ్ హోమ్ కూడా జరుగుతుంది. సో మా తరపున వీళ్ళకు ఎటువంటి అవసరం ఏర్పడినా కూడా ఫ్యూచర్లో వాళ్ళు ఎటువంటి అవసరం ఈ విధంగా మాకు ఈ అవసరం ఉందని అడిగితే మా హాస్పిటల్ తరపున తప్పనిసరిగా వాళ్ళకి హెల్ప్ చేస్తామని.
Gynecologist and obstetrician, Venkataramana Heart and Maternity Hospital, Tirupati. నేను ఇక్కడ సాయి సేవా ట్రస్ట్ ద్వారా సుబ్రహ్మణ్యం గారు, పర్చూరు సుబ్రహ్మణ్యం గారు, మస్తాన్ గారు కాల్ చేసినప్పుడు I immediately accepted. Old age home అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి సేవ చేయాలని ఒక చిన్న దీంతో ఉద్దేశంతో వచ్చాను. అండ్ వీళ్ళు బాగా చేస్తున్నారు. అండ్ ఎప్పుడు వీళ్ళకి ఏం అవసరమైనా సార్ చెప్పినట్టు మా హాస్పిటల్ తరఫు నుంచి we are always ready. మేము హెల్ప్ చేస్తాం, ఏ రకంగా అయినా హెల్ప్ చేస్తాం. Thank you.
Dinesh Kumar Dodla, orthopaedic and joint replacement surgeon, Shri Dinesh Kalpana hospitals, Tirupati. ఇక్కడ వృద్ధాశ్రమంలో సాయి సేవా ట్రస్ట్ ద్వారా ఒక క్యాంప్ జరుగుతూ ఉంది అనేసి నాకు తెలిసి ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసిన వెంటనే సర్వీసు పెద్దవాళ్ళకి చేస్తే మంచిదనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. మా గురువు గారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, సొసైటీ నుంచి తీసుకోవడమే కాదు, సొసైటీకి మనం మన సైడ్ నుంచి కూడా ఇవ్వాలి. అంటే we have to give to society అనేది చెప్తూ ఉంటారు. కాబట్టి మా వంతు కర్తవ్యంగా ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయాలనేసి అనుకుని వచ్చాము. ఇక్కడ.
నేను ఆలోచించింది ఏంటంటే పిల్లల నుంచే వాళ్ళకి, అంటే పెద్దవాళ్ళకి ఎలా చేయాలా అది పేరెంట్స్ వల్లే వస్తుంది అనేది నా మొదటి నుంచి. నేను పేరెంట్స్ సరిగా చూసుకుంటే, వాళ్ళ పేరెంట్స్ని సరిగా చూసుకుంటే పిల్లలు కూడా వాళ్ళని బాగా చూస్తారు. సో అందుకని మేము ఆ కాన్సెప్ట్లో ప్రతిసారి పిల్లలకు కూడా నేను చెప్పేటప్పుడు చెప్తుంటాను.
అంటే రకరకాల పరీక్షలు, రకరకాల పరికరాలతో పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారణ చేయొచ్చు. కానీ ఒక పేదవాడి గుండె చప్పుడు వినాలంటే ఒక సేవా హృదయం మాత్రమే వినగలదు. ఈరోజు వచ్చినటువంటి ఒకే జాతి పక్షులు ఒకే గూటికి చేరుతాయని ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ సేవా హృదయాలు, ఆ బాబా ఆశీస్సులతో వచ్చిన ఈ సేవా హృదయాలందరికీ ఒకసారి మన కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. Thank you.
చూడండి.
మా సెల్ ఆడుంది, ఎవరో ఒకరు పెట్టాలి.
ఓం సాయిరామ్. ఈరోజు సూళ్లూరుపేటలోని మన్యముత్తూరులో ఉన్నటువంటి సాయి సేవ వృద్ధాశ్రమం వద్ద సాయి సేవా ట్రస్ట్ సూళ్లూరుపేట ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. ఈ శిబిరానికి ప్రముఖ కార్డియాలజిస్టు సి వెంకటరమణ గారు, అదేవిధంగా ప్రముఖ గైనకాలజిస్టు are Nirupama madam గారు, అదేవిధంగా ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ దినేష్ కుమార్ దొడ్ల గారు, వారి వైద్య బృందం వారందరూ కూడా వారి విలువైన సమయాన్ని ఈ సేవా కార్యక్రమాన్ని వినియోగించి ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఈ కుగ్రామంలో ఎంతోమంది పేదలకు ఉచిత వైద్యాన్ని అందించారు. వారందరూ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నిజంగా డాక్టర్లు అంటే ఒక మతస్థుడు ఒక దేవుడికి మాత్రం దండం పెడితే అన్ని మతాల వాళ్ళు కూడా దండం పెట్టేటటువంటి ఎవరన్నా ఉన్నారంటే అవి వైద్యులు మాత్రమే. అందుకే వైద్యం నారాయణో హరి అన్నారు. అంటే భగవంతుడిని మనం వైద్యుడితో పోల్చాము, వైద్యుడిని భగవంతుడితో పోల్చుకుంటూ ఇటువంటి సేవా కార్యక్రమంకి చేసినటువంటి ఆ వైద్య బృందానికి అందరికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మన్యముత్తూరులోని సాయి సేవా వృద్ధాశ్రమం వద్ద దగ్గర దగ్గర ఇప్పటి వరకు కూడా 250-300 వరకు అందరు ప్రజలు విచ్చేశారు. వారి విలువైన వైద్య సేవల్ని కూడా వారు పొందుతున్నారు. వారి విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్ వెంకటరమణ గారికి, అదేవిధంగా దినేష్ కుమార్ గారికి, మేడం గారు నిరుపమ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఓం సాయిరాం.
ఈరోజు వృద్ధాశ్రమంలో జరుగుతున్నటువంటి ఈ మెడికల్ క్యాంప్లో డాక్టర్లే కాకుండా ఇక్కడ ఉచితంగా ఈసీజీ కూడా తీయబడుతుంది. ఈసీజీతో పాటు మందులు, డయాబెటిక్ వాళ్ళకి రక్త పరీక్ష అన్ని సౌకర్యాలు కల్పించి డాక్టర్లు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. దీనివల్ల ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వారు కూడా విచ్చేసి వారి ఆరోగ్యం కొరకు పాటుపడి వారి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని వారందరూ సంతోషంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు విచ్చేసినటువంటి ఈ వైద్య బృందం అన్నీ కూడా వారి విలువైనటువంటి వైద్యంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈసీజీ చేయడం జరిగింది వాళ్ళకందరికీ. అంతేకాకుండా వాళ్ళకి ఈరోజు రక్త పరీక్షలు అవన్నీ కూడా నిర్వహించి ఎక్కడైతే వీరు వెళితే కొన్ని వేల రూపాయలు అయ్యేటటువంటి ఆ వైద్యాన్ని వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇంతమంది పేదల కోసం ఉచితంగా ఇంత వైద్య శిబిరాన్ని అందించినటువంటి వారికి అందరూ కూడా మనం ప్రత్యేకంగా మన ఈ మన్యాముత్తూరు గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. Thank you.